తగ్గినట్టే తగ్గి మళ్లీ దంచి కొడుతున్నాయి వర్షాలు. ఎప్పటిలాగే వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. కొన్ని చోట్ల అయితే ఏకంగా రోడ్లు తెగిపోయేంత స్థాయిలో ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ఇప్పుడు మనం చూస్తున్న వీడియో రంగారెడ్డి జిల్లా kondurgu mahaboob nagarకి వెళ్లే దారిలోది. ఆ మధ్య భారీ వర్షాలు కురిసి రోడ్డంతా ధ్వంసమైంది. వెంటనే అధికారులు రిపేర్ చేశారు. అలా మరమ్మతులు పూర్తయ్యాయో లేదో వెంటనే మరోసారి భారీ వానలు కురుస్తున్నాయి. ఫలితంగా మళ్లీ రోడ్డు ధ్వంసమైంది. kondurgu mahaboob nagar మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. వెంకిర్యాల గ్రామంలో వాగు ఉధృతికి ఇటీవల వేసిన పైపులు కొట్టుకుపోయాయి. ఈ దారిలో వెళ్లేందుకు వాహనదారులు నానా అవస్థలు పడాల్సి వస్తోంది.
లేపండి. అన్ని నానిపోయినాయి, చెట్టు పోయింది, కాన్వేషన్ చెట్టు. అరే అన్న పోతావే రాకి ఇక్కడ. అయ్యా అక్కనేవో బండి పొదగాలు తీసుకుందాను మనుషులు పాడుగానే ఎవరు చెప్పింది తెలివే. గింత తోలకెళ్ళి ఎట్లా బండి తీసావు ఇతలకి నువ్వు? లేకుంటే దిగాలే మొత్తం దాటిరే.
మరి దించారు కానీ ఆడ లేపగానా
లేపితే జర రాళ్ళు లేవలు ఉన్నాయి, ఇట్లా మీద దొబ్బుకొని పోతారేమో.
దించరేమోరా అంతేనా?
ఇక్కడ వస్తే కొట్టుకోపోతున్నాయి బిడ్డ, ఆడ పడుతూనే పోయి.
హలో ఆపరు.